భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో అప్పన్నదొరపాలెం గ్రామంలో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ సాయి వెంకటేశ్వర హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడమైంది. డాక్టర్ పి వెంకటరాజు మాట్లాడుతూ, అప్పన్నదొరపాలెంలో 122 మంది పేషెంట్లకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగిందని, ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పి వెంకటరాజుతో పాటు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.